అందరికీ నమస్కారములు. ఈ వీడియోలో మనము జామ చెట్టు గురించి, జామాకుల వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, దాని గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. జామాకులను మనము రోజు తినడం వల్ల మనకు ఎన్నో లాభాలు, చాలా లాభాలు ఉన్నాయి. అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ జామ చెట్లను ప్రతి ఇంటి ముందు పెంచుకుంటున్నారు ఇప్పుడు. ఇందులో ఇంతకుముందు అయితే తోటలో, చేట్ల చేనులలో అక్కడక్కడే పెంచుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రతి ఇంటి ముందు జామ చెట్టును పెంచుకుంటున్నారు. అయితే జామ చెట్టు కాయలు పండ్లే కాకుండా జామాకులు కూడా, అంటే కాయలు పండ్లే కాకుండా జామాకుల వలన కూడా చాలా ఆరోగ్యమైనటువంటి ప్రయోజనాలు చాలా ఉన్నవి. మరియు రోగాలను ఏం చేసేటువంటి చేసే గుణము ఈ జామ చెట్టుకు ఉంది. అయితే జామ పండ్లు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు, అందరు కూడా ఇష్టపడతారు. అంతేకాకుండా జామాకులతో కూడా ఎన్నో రకాల ఎన్నో లాభాలు కూడా మనకు ఉన్నవి. అవి ఏంటంటే జామపండు తిన్నా కూడా రెండు మూడు జామ పండ్లు, ఒక్క పండు తిన్నా కూడా అవి ఒగరొగరుగా తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటాయి. ఆ జామ పండ్లు తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచివి. మరియు జామాకులు నమిలిన రోజొకటి చొప్పున రెండు లేక ఒకటైనా సరే లేత ఆకులు చిగురు చిగురు ఉన్నటువంటి ఆకులను కానీ మనకు అందుబాటులో లేకపోతే మామూలు ఆకు అయినా సరే తీసుకొని తిన్న రోజొకటి లేకపోతే రెండు అవి తిన్నట్టయితే డయాబెటీస్ ఉన్నటువంటి, షుగర్ ఉన్నటువంటి వాళ్ళకు ఎంతో కూడా చాలా మేలు చేస్తుంది. అవి తింటే తొందరగా షుగరు కంట్రోల్లో ఉంటుంది. మరియు జామాకులను నమిలి తిననే తినలేనటువంటి వాళ్ళు, అంటే కొంచెం పళ్ళు ఇట్లా ఉన్నా కూడా, అంటే తినలేని పరిస్థితి ఉన్నా కూడా వాళ్ళు ఏం చేయాలంటే లేత జామాకులను తీసుకొని కడిగి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక బౌల్లో మంచినీరును పోసుకొని అందులో జామాకులను వేసి మరిగించుకొని అవి రోజు తాగి తాగినట్టయితే, అంటే గోరువెచ్చగా అయిన తర్వాత వాటిని తాగినట్టయితే మనకు రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. మంచి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఎన్నో లాభాలు కూడా ఈ జామాకు కషాయం తాగడం వల్ల, లేకపోతే జామాకులు నమిలి తినడం తినడం వల్ల కూడా ఎన్నో లాభాలు మనము పొందవచ్చు. అయితే ఈ పళ్ళు గట్టిగా దృఢంగా ఉండడానికి కూడా ఈ జామాకులను తిన్నట్టయితే పండ్లు చాలా మంచి గట్టిపడతాయి, మరి చిగుళ్ళు కూడా మంచిగా గట్టిగా అయిపోతాయి అన్నమాట, గట్టిగా మారిపోతాయి. అయితే ఈ పళ్ళు కూడా ఏమైతాయి అంటే తలతల మెరుస్తాయి. రోజు జామాకులను తిన్నట్టయితే పళ్ళు కూడా మంచి తలతల తెల్లగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. మరి జామాకులను తినడం ద్వారా కంటి సమస్యలు కూడా దూరం అయిపోతాయి. కంటికి సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా కంటి సమస్యలు దూరం అయిపోతే కం కళ్ళు కూడా మనకు మంచిగా కనిపిస్తాయి అన్నమాట. కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. అయితే జామాకులను లేత ఆకులను తీసుకొని అవి మనము తింటే మరి గుండెకు సంబంధించినటువంటి కానీ, కళ్ళకు సంబంధించినటువంటి కానీ, మరియు ఈ షుగర్ పేషెంట్లు కానీ వీళ్ళు రోజు తిన్నట్టయితే ఆరోగ్యపరంగా చాలా మేలు చేస్తుంది. ఈ జామ పండ్లను కూడా తిన్నట్టయితే మనకు మంచిగా తీయగా పుల్లగా మనకి నోటికి రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. కొంతమంది ఏమనుకుంటారంటే జామ పండు తింటే జలుబు అవుతుందేమోనని అనుకుంటారు, కానీ అలాంటిది ఏమి ఉండదు. అవి రోజు జామ పండు తిన్నట్టయితే మనకు శక్తి ఇస్తుంది మరియు రోగ నిరోధక శక్తి కూడా మనకు పెరుగుతుంది, ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇవి రోజు జామాకులను కానీ జామపళ్ళను కానీ రోజు తినండి, ఆరోగ్యాన్ని మంచి ఆరోగ్యంగా ఉండండి. Thank you.